బస్తా రెండు వందల డెబ్బై రూపాయలకు దొరకాల్సిన చోట ఈ రోజు నాలుగు వందల యాభై రూపాయలు ఆరు వందల రూపాయలకి ఒక్కొక్క బస్తా మీద అమ్ముతున్నారంటే అందరికీ తెలుసు ఎక్కడ పోతున్నాయో, అన్ని తెలంగాణకు పోతున్నాయి. అక్కడ ఎక్కడైతే పంట ఎక్కువగా పండించినారో అక్కడ యూరియా కొరత ఉందని తెలుసుకున్నారో ఈ నుంచి ఆ బ్లాక్ మార్కెట్లో డబ్బులు పోయే, ఈ ఎరువులు పోయే పరిస్థితి మనం అంతా చూస్తున్నాం. అదేవిధంగా గతంలో కంటే ఎక్కువగా ఇచ్చినామని చెప్తున్న ఈ ప్రభుత్వం గతంలో కంటే ఇప్పుడు సాగు తగ్గినా గానీ ఎందుకు ఈ విధంగా ఎప్పుడు లేని విధంగా ఉంది అని చెప్పి అడుగుతున్నాను. దీనికి పెద్ద విషయం అవసరం లే. నువ్వు ఆర్బీకేలు ఉన్నాయి, ప్రతి రెండు వేల జనాభాకు సంబంధించి ఒక ఆర్బీకేలు ఉన్నాయి. రైతులు వచ్చి ఎంత కావాలని డిమాండ్ అని బుక్ చేసుకుంటే అక్కడే విషయం తెలిసిపోతుంది, ఎంత రైతులకు రైతులకు ఎంత అవసరం పడుతుంది, ఎంత యూరియా కావాలని. గతంలో అదే విధంగా చేసేవాళ్ళు. అంతకుముందు కూడా చూసినాం మనం రెండు వేల పంతొమ్మిది కంటే ముందు వేరుశనగ పంపిణీ అప్పుడు ఏ విధంగా ఉండేది, మార్కెట్ యార్డ్లో వచ్చి ఇట్లాగే చెప్పులన్నీ పెట్టేసి తెల్లారి మూడు గంటలకు వచ్చి ఎదురు చూసేవాళ్ళు. తర్వాత క్రమంలో ఎప్పుడైతే ఆర్బీకే ద్వారా మనం ఇస్తున్నామో ఎక్కడే కానీ క్యూలు కానీ వేరుశనగలో ఈ విధంగా ఇబ్బందులు పడుతున్నాయని ఎక్కడే కానీ చూసిన సందర్భం లేదు. ఎందుకంటే ఒక ఆలోచన విధానం ఉండాలి, రైతాంగానికి మేలు చేయాలి అని ఒక ఆలోచన విధానం ఉండాలి. కానీ ఈ ప్రభుత్వం అలాంటివి ఏవే కానీ చేయకుండా ఎంత అవసరమైతుందనేది కంప్లీట్గా వ్యవసాయాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసి వీళ్ళ సోకులకు వీళ్ళు ఇచ్చే స్టేట్మెంట్లకు మనం చూస్తూనే ఉన్నాం. ఈ రెండేళ్ళలో వరి ఏ విధంగా గిట్టుబాటు ధర లేకుండా పోయింది, మిరప కోసం ఏ విధంగా గిట్టుబాటు లేదు. నేను ఒకసారి ముదిగుబ్బ నుంచి పులివెందుల పోతూ ఉంటే, పులివెందుల పోతుంటే మా ముదిగుబ్బ నుంచి దగ్గర దగ్గర ఐదు వందల ఆరు వందల మంది పొద్దున్నే బొలేరోలోను ఆటోలోనూ పోతున్నారు. ఏమా ఇట్లా వస్తున్నారు అంటే ఈడ మిరపకుంది అని చెప్పి మిరప కోసం కో- కోయడానికి పోతున్నాం పక్క దాంట్లోకి అన్నారు. సరే అని చెప్పి అమ్మకపల్లి దగ్గర అడిగిన, అక్కడున్న రైతులను అడిగిన, ఏమైనా మిరప ఎంత పోతుందంటే గతంలో యాభై మూడు కేజీలు ఒక మూటకి యాభై మూడు కేజీలు వాళ్ళు లెక్కేస్తారట. యాభై మూడు కేజీలు లెక్కేసేది గతంలో ఐదు వేలు ఆరు వేలు ఉండేది, ఇప్పుడు కేవలం ఆరు వందల తొంభై మూడు రూపాయలు ఏడు వందల రూపాయలతో పోతుంది అని చెప్పి. ప్రతి చోట కూడా ఈరోజు వరి, మినప, పత్తి, జొన్న, కందులు, మినుములు, పెసలు, మొక్కజొన్న, సజ్జలు, రాగులు, అరటి, చీని, పొగాకు, ఉల్లి, ఏ దానికైనా చూడండి. ఈరోజు ఉల్లి చూసినాం ఏ విధంగా కర్నూలులో ఆ, జరుగుతోంది. మొత్తం అంతా ఉల్లి రైతులు ఏ విధంగా రోడ్డు మీద వచ్చి పడ్డం చూడడం చూసినాం, రోడ్డు మీదకి రావడం చూడడం చూసినాం. ఈ విధంగా గతంలో కూడా రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఇదే విధంగా ఉల్లి రైతులకు ఇబ్బంది వచ్చిండే. మహారాష్ట్ర అక్కడంతా విపరీతమైన వర్షాలు పడ్డము, ఆ ఉల్లికంతా సమస్య రావడం, కర్నూలు జిల్లాలంతా రావడం చూస్తే ఆ రోజు దగ్గర దగ్గర తొమ్మిది వేల ఇరవై ఐదు టన్నుల ఉల్లిని ప్రభుత్వమే కొనుగోలు చేసింది. ఏ రోజైనా పా ఇన్నాళ్ళు మనం వేరుశనగ పండించినాము, ఏ రోజైనా మన ప్రభుత్వంలో రేట్ తక్కువ ఉందని బాధపడిన సందర్భం ఉందా? ఎప్పుడు నా నార్పలకు పోతా అంటే మూడు వేలు ఉంది, మూడు వేల ఎనిమిది ఉంది, ఆరు వేలు ఉంది, ఇదే చెప్తుండే వాళ్ళు. ఈ రోజు చూడుకోండి, ఎప్పుడైతే తక్కువ వచ్చిందో ప్రభుత్వం మార్కెట్ ఇంటర్వెన్షన్ చేసేది, ప్రభుత్వం మధ్యలో వచ్చేది, మేము కొంటామనేది. మనం కొంటామన్నారు కదా, వ్యాపారస్తులంతా కూడా మళ్ళీ ఇంక అదే రేటుకు రావాలి కదా అని మళ్ళీ వాళ్ళే పెంచేవాళ్ళు. ఈ రోజు వాటి గురించి మాట్లాడిచ్చే వాళ్ళే లేరు, ధరల స్థిరీకరణ గురించి ఆలోచించే వాళ్ళే ఈ రోజు కరువైన పరిస్థితి. అదేవిధంగా మనం పదమూడు వేల ఐదు వందలు ఇచ్చేవాళ్ళం, ఈయన వచ్చి ఇరవై వేలు ఇస్తానని చెప్పా, అందరికి ఇచ్చి పడేస్తాను, నా ఏం అట్లేం లేదు అన్నదాతలకు అందరికీ అని చెప్పేసి.